Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. సో మనం ఈరోజు లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నాం. ఈ లాంగ్ రీడ్లో మీ రిలేషన్లో సో మీ ఆలోచనలకే ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారా, మీ యొక్క పర్సన్ యొక్క ఆలోచనలకు కూడా సో మీరు ఎలాంటి ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారు, ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో అయితే సో డిస్కస్ చేయబోతూ ఉన్నామండి. చూద్దాం యూనివర్స్ ఏం చెప్తుంది, టారో ద్వారా ఏం చెప్తుంది, సో ఏ ఇన్ఫర్మేషన్ వస్తుంది టారో ద్వారా అనేది మనం అయితే ఈరోజు ఫుల్ రీడ్లో చూడబోతూ ఉన్నాం. సో మీ రిలేషన్లో మీ యొక్క ఆలోచనలకు మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, మీ యొక్క పర్సన్ యొక్క ఆలోచనలకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, యూనివర్స్ ఏం సలహా ఇస్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది యూనివర్స్, సో ఇవన్నీ కూడా మనం అయితే డిస్కస్ చేసుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా వీడియోస్, చాలా కంటెంట్, లాంగ్ రీడ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి, వాచ్ చేయండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సో చూద్దామా ఒకసారి మన ఈరోజు లాంగ్ రీడ్ ఎలా ఉండబోతోంది, యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ మనకి ఇవ్వబోతోంది, మీ రిలేషన్లో మీ ఆలోచనలకే ప్రాధాన్యం ఇస్తున్నారా, మీ యొక్క పర్సన్ ఆలోచనలకు కూడా సో ఆలోచనలకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, ఆలోచనలతో ముందుకెళ్ళాలి అని అనుకుంటున్నారా, సో ఎలాంటి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతోంది, సో ఇవన్నీ కూడా మనం అయితే రీడ్ చేయబోతూ ఉన్నామండి. సో చూద్దాం. Okay, so as usual ten cards తీద్దాం. టెన్ కార్డ్స్లో మనకి టారో ఏం చెప్తుంది, సో ఇవన్నీ కూడా ఒకసారి ఫుల్ రీడ్ అయితే చేద్దామండి. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, మనమైతే యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ తీద్దాం. సో టెన్ కార్డ్స్లో కూడా యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. So and one and two, three, four, five, six, seven, eight, nine, and ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది మనకి. సో మీ ఆలోచనలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, మీ యొక్క పర్సన్ యొక్క ఆలోచనలతోటి ముందుకెళ్తూ ఉన్నారా, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, సో ఎలా వెళ్ళాలని యూనివర్స్ చెప్తుంది, సో ఎలాంటి అడ్వైజెస్ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. సో ఇవన్నీ కూడా మనం లాంగ్ రీడ్లో అయితే చూద్దామండి. ఓకే ఓకే సో ఫ్రెండ్స్, ఏదైతే మనం లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామో సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే మనకి అడ్వైజ్ ఇస్తూ ఉంది, ఒక చేంజ్ అయితే రాబోతూ ఉంది. సో ఇప్పటి వరకు మీ రిలేషన్కి సంబంధించి ఏవైతే ప్లాన్స్ ఉన్నాయో, ఏదైతే ఫ్యూచర్ గోల్స్ ఉన్నాయో, ఏదైతే జాబ్కి సంబంధించిన సెర్చెస్ ఉన్నాయో, ఆపర్చునిటీస్కి సంబంధించినటువంటి వెయిటింగ్స్ ఉన్నాయో, లేదంటే ఇన్ఫర్మేషన్ షేరింగ్ ఉందో, రెస్పాన్సిబిలిటీస్ ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ మీరు బేర్ చేస్తూ ఉన్నారో ఆ రెస్పాన్సిబిలిటీస్తో ఎలా అయితే ముందుకెళ్తూ ఉన్నారో, ఏ ఇన్ఫర్మేషన్ అయితే మీరు మీ పర్సన్ ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్నారో, సో వీటన్నిటిలో కూడా సో ఇప్పటి వరకు ఎవరి ఆలోచనలతో అయితే ముందుకెళ్తూ ఉన్నారో సో కొంతవరకు చేంజ్ చేసుకోవాలనేటువంటి ఆలోచన అయితే వస్తూ ఉంది. సో మీ యొక్క థాట్స్ ఏవైతే ఉన్నాయో మీ యొక్క థాట్స్తో పాటు మీ యొక్క పర్సన్ ఆలోచనలతో కూడా ముందుకెళ్ళాలి. సో ఆలోచనలు కూడా కన్సిడర్ చేయాలి. సో ఎలా ఉంటుంది, సో ఆలోచనలతో ముందుకెళ్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక థాట్ అయితే సో చేయబోతున్నారు, ఒక ఆలోచన అయితే రాబోతుంది, ఖచ్చితంగా చేంజ్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు అడ్వైజ్ చేసి ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా అయితే ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు అడ్వైజ్ చేసి ఇస్తూ ఉందండి. యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా చేంజ్ అయితే జరగబోతుందండి, ఒక చేంజ్ అయితే రాబోతూ ఉంది. ఏదైతే మీ ఆలోచనలకి ఇప్పటివరకు మీరు ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు, సో ఖచ్చితంగా మీ థాట్స్కి మీరు ఏదైతే ముందుకెళ్ళాలి సో అనేటువంటి ఒక బెస్ట్ అనేటువంటి ఆలోచనలు ఏదైతే ఉన్నారో సో దాంట్లో నుంచి కొంతవరకు చేంజ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, లేదు మీ పర్సన్ కానీ వాళ్ళ యొక్క అడ్వైజెస్ ఏవైతే ఉన్నాయో సో ఆ అడ్వైజెస్ కూడా ఖచ్చితంగా తీసుకోవడం కానీ, ఆ అడ్వైజెస్ని కన్సిడర్ చేయడం కానీ, లేదా అడ్వైజెస్ని ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి చేంజ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా అది రాబోతుంది. సో వాటి గురించి కూడా ఆలోచించేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక ఒక ఏదైతే ఇంతకుముందు మనం ఏదైతే ప్రాబ్లమ్స్ సో ఫేస్ చేసామనేటువంటి ఒక అభిప్రాయం ఏదైతే ఉందో, సో ఇంతకుముందు సో నా ప్లాన్స్ ప్రకారమే వెళ్ళాను, సో ప్లాన్స్ కొంతవరకు ఫెయిల్ అయి ఉండొచ్చు, లేదంటే సో పర్సన్స్ ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు కొంతవరకు ఫీల్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ కొంతవరకు ఫీల్ అయి ఉండొచ్చు. సో ఒక్కసారి చేంజ్ అవుతాం. సో ఒక్కసారి మన పర్సన్ యొక్క, లేదు మన ఫ్రెండ్స్, లేదు మన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ యొక్క అడ్వైజెస్ కూడా తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఆలోచనలోకి రావడం అయితే జరుగుతూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే రాబోతుంది. సో ఇందాక మనం చెప్పుకున్నట్లుగా సో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం అనేటువంటి ఒక ఆలోచన అయితే ఉందండి. సో ఇప్పటివరకు మన యొక్క థాట్స్ తోటి ముందుకెళ్ళాం, కొంతవరకు ఆ థాట్స్ తోటి ముందుకెళ్ళినప్పుడు కొంతవరకు మనం సో ఏదైతే ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయడం అనేది జరిగింది సో అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఆలోచనల నుంచి బయటికి రావడానికి ఛాన్స్ అయితే ఉంది. చేంజ్ని జనరల్గా కోరుకోవటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. సో ఫ్యామిలీ మెంబర్స్ కానీ పర్సన్ యొక్క ఆలోచనలతోటి ముందు ముందుకెళ్దాం, సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో ఒక థాట్ అయితే చేయబోతున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక ఒక డేరింగ్ స్టెప్ అనే చెప్పొచ్చు. సో కాన్ఫిడెంట్గా ఉన్నారు. ముఖ్యంగా మీ మీద మీకు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో మీ యొక్క పర్సన్ మీద కూడా అంతే కాన్ఫిడెంట్గా ఉన్నారు. మీ ఆలోచనలకు మీరు ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క ఆలోచనలకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఒక చేంజ్కి అయితే రాబోతూ ఉన్నారు, ఒక డెసిషన్కి అయితే రాబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇంపార్టెన్స్ అయితే ఇవ్వబోతున్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారండి. సో ఇందాక మనం చెప్పాం లై అవి లైఫ్కి సంబంధించినటువంటి సో డెసిషన్స్ కావచ్చు, లేదు ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఏం చేయాలి, సో రిలేషన్షిప్ని ఎలా మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఇలాంటి థాట్స్ కావచ్చు. సో సంథింగ్ లేదు ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఆలోచన ఏదైనా కానివ్వచ్చు. కానీ ఖచ్చితంగా ఒక కాన్ఫిడెంట్గా అయితే ముందుకెళ్తూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ యొక్క ఆలోచనల మీద కూడా సో మీకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ ఉంది. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి, ఆలోచనలతో కూడా మనం ముందుకెళ్ళాలి. సో ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి, ఇన్ఫర్మేషన్ షేరింగ్ అనేది జరగాలి. సో ఏవైతే మనం డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నామో ముఖ్యంగా కెరియర్కి సంబంధించి, లైఫ్కి సంబంధించి, రిలేషన్షిప్కి సంబంధించి, జాబ్స్కి సంబంధించి, లేదంటే జర్నీకి సంబంధించి, లైఫ్ జర్నీకి సంబంధించి ఏదైనా సరే ఏదైతే మనం ఇప్పటివరకు డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నామో ఖచ్చితంగా ఇక నుంచి సో మన పర్సన్ యొక్క ఆలోచనలకు కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, పర్సన్ యొక్క ఆలోచనలు కూడా మనం కన్సిడర్ చేయాలి. ఈవెన్ అది మనం ఇంప్లిమెంట్ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా ఇంపార్టెన్స్ అయితే ఇవ్వాలి. సో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవ్వచ్చు అనేటువంటి ఒక ఖచ్చితంగా ఒక కాన్ఫిడెంట్ అయితే మీ దగ్గర ఉంది. ఆ కాన్ఫిడెంట్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అంతేకాదు సో ఖచ్చితంగా ఒక హ్యాపీ మూమెంట్స్ని అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఖచ్చితంగా ఏదైతే థాట్స్ ఉన్నాయో మీ పర్సన్ దగ్గర థాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ థాట్స్ని కానీ ఆలోచనలు కానీ ఇంప్లిమెంట్ చేస్తే సో ఖచ్చితంగా లైఫ్ అనేది హ్యాపీగా మారుతుంది, సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచనలకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారండి. చూద్దాం యూనివర్స్ ఇంకా ఎలాంటి మనకి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉందని చెప్పేసి. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చే బ్యాలెన్స్ చేయాలనేటువంటి ఒక ఆలోచనకి అయితే వస్తున్నారండి. ఆలోచనల యొక్క బ్యాలెన్స్. సో మీ ఆలోచనలు మీరు ఎప్పటివరకు ఎలా అయితే ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చారో ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అది మీ పర్సన్కి కావచ్చు, మీకు కావచ్చు, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీ ఆలోచనలకు మీరు ఏదైతే ఇంపార్టెన్స్ ఇచ్చారో ఇక నుంచి మీ పర్సన్ యొక్క ఆలోచనలకు కూడా సో ఖచ్చితంగా ఇంపార్టెన్స్ ఇచ్చి బ్యాలెన్స్ చేయాలి. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ అవుతుంది. సో ఎక్కడైనా చిన్న ప్రాబ్లం అరైజ్ అరైజ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఎప్పుడైతే మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తామో సో ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉండటానికి సో ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంది. సపోర్టివ్గా ఖచ్చితంగా మీకైతే మీ పర్సన్ సపోర్టివ్గా ఉండబోతున్నారు, అడ్వైజెస్ షేర్ చేసుకోబోతున్నారు. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా రెస్పాన్సిబిలిటీస్లో ఇవటి ఇంట్లో కూడా సో ఖచ్చితంగా షేరింగ్ అయితే జరగబోతుంది, షేర్ చేసుకోబోతూ ఉన్నారు. సో ఆ షేరింగ్ ఖచ్చితంగా మీకు తెలుస్తూ ఉంది, మన పర్సన్ కూడా మన ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకుంటూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని అడుగుతూ ఉన్నారు. సో కాబట్టి ఖచ్చితంగా ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, థాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా షేర్ చేసుకోవాలి. తన యొక్క ఆలోచనలకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, తన యొక్క ప్లాన్స్కి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. ముఖ్యంగా కెరియర్కి సంబంధించి, రిలేషన్షిప్కి సంబంధించి, రిలేషన్షిప్ ఇంకా ముందు మంచిగా కంటిన్యూ అవ్వటానికి తన యొక్క ఆలోచనలకు కూడా మనం బ్యాలెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి, సో ఖచ్చితంగా ఇప్పటివరకు మనం ఏదైతే మన ఆలోచనలకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చామో, ఇంపార్టెన్స్ ఇచ్చామో, ఇక నుంచి ఖచ్చితంగా మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద, కొలాబరేషన్ మీద ముందుకెళ్ళాలి, తన యొక్క ఆలోచనలకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేటువంటి సో ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే రాబోతుందండి. ఇందాక మనం చెప్పినట్లుగా ఒక చేంజ్ అయితే రాబోతుంది. ఖచ్చితంగా తన యొక్క ఆలోచనలకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి సో అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. ఖచ్చితంగా బ్యాలెన్స్ అవబోతూ ఉంది. సో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, హ్యాపీనెస్ ఉందో, ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయో ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో ఇవన్నీ కూడా బ్యాలెన్స్ అవ్వబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ డేస్ అనేవి రాబోతూ ఉన్నాయి. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ముఖ్యంగా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క థాట్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, ఫ్యూచర్కి సంబంధించినటువంటి గోల్స్ ఎలా సెట్ చేసుకోవాలి, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచన అయితే చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా చెప్పచ్చు ఒంటరి పోరాటం అని చెప్పొచ్చండి. చాలా ఏ ప్రాబ్లం వచ్చినా సరే మీరు చాలా థింక్ చేస్తూ ఉన్నారు, చాలా ఫాస్ట్గా థింక్ చేస్తూ ఉన్నారు, డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. అది ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, ఫ్యామిలీకి సంబంధించిన ప్రాబ్లం అయినా, జాబ్కి సంబంధించిన ప్రాబ్లం అయినా, ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకునేటువంటి అవకాశాన్ని యూజ్ చేసుకునేటువంటి దాంట్లో అయినా సరే, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే సో మీరు ఒంటరిగా ముందుకెళ్తున్నారు, ఓన్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో మీ డెసిషన్స్ మీద మీకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ ఉంది. ఆ డెసిషన్స్ ఇంప్లిమెంట్ చేస్తే సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనేటువంటి ఒక నమ్మకం, గట్టి నమ్మకం అయితే ఉంది. బట్ ఇక నుంచి సో మీ పర్సన్ యొక్క థాట్స్ని కూడా కన్సిడర్ చేయాలి, ఆ థాట్స్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి. సో ఇంకా సక్సెస్ అవ్వచ్చు, ఇంకా ముందుకు వెళ్ళొచ్చు. సో ఏదైనా చిన్న ప్రాబ్లం అరైజ్ అయింది, సో ఖచ్చితంగా ఆ ప్రాబ్లం ఆ ప్లాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తుంటే ఖచ్చితంగా మనం సాల్వ్ అయ్యేది కదా, ప్రాబ్లం రాకుండా ఉండేది అది కదా అని చెప్పేసి ఆలోచన అయితే చేస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఇక నుంచి మనం ఎలా వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, కొలాబరేషన్ మీద ముందుకెళ్ళాలి. సో ఒక మంచి పార్ట్నర్షిప్ ఉండాలి, ఒక మంచి పార్ట్నర్షిప్ మీద మనం ముందుకెళ్ళాలి, అడ్వైజర్స్ షేర్ చేసుకోవాలి, ప్లాన్స్ షేర్ చేసుకోవాలి, ఒక మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచన ఏదైతే ఉందో సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో మీకు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ పర్సన్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ మీరు తీసుకునేటువంటి ప్రతి ఒక్క డెసిషన్స్లో వాళ్ళ యొక్క ఆ రోల్ అనేది ఉండబోతుంది. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ అనేది ఉండ ఉండబోతూ ఉంది. సో మీ యొక్క హ్యాపీనెస్ని వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు, మీ యొక్క సక్సెస్ని వాళ్ళు కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా విన్నింగ్ కూడా రాబోతుంది, సక్సెస్ కూడా రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి హ్యాపీ డేస్ అయితే స్టార్ట్ స్టార్ట్ అవబోతూ ఉన్నాయి మీ యొక్క రిలేషన్షిప్లో. ముఖ్యంగా ఒక గుడ్ రిలేషన్షిప్ అనేది ఎస్టాబ్లిష్ అవబోతూ ఉంది. సో గ్యాప్ ఏదన్నా ఉన్నా గ్యాప్ కూడా రెడ్యూస్ అవడానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో బ్లెస్ చేస్తూ ఉంది కూడా యూనివర్స్. అండ్ సో ఖచ్చితంగా అండి ఏదైనా ప్రాబ్లమ్స్ అరైజ్ అయ్యి ఉన్నా ఇప్పటి వరకు సో ఎవరి డెసిషన్స్ మనమే తీసుకున్నాం కదా డెసిషన్స్, సో ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతూ ఉన్నాయి. సో కొంతవరకు అంతగా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, అంతగా సక్సెస్ అవ్వట్లేదు. సో ఖచ్చితంగా మనం ఆ అడ్వైజెస్ అనేవి తీసుకుందాం.
సో దానివల్ల నష్టమేం లేదు. సో అడ్వైజెస్ తీసుకుందాం, ఇంప్లిమెంట్ చేద్దాం. సో కొంతవరకు సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది కదా. సో మనకు కూడా టెన్షన్ తగ్గుతుంది, బర్డన్ తగ్గుతుంది. సో అనేటువంటి ఒక ఆలోచన ఏదైతే ఉందో, అనేటువంటి చేంజ్ ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉందండి. యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుంది. ముఖ్యంగా వాటి గురించినటువంటి ఒక రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో ఇక్కడ ఇలా ఈ ప్రాబ్లం ఇలా జరిగింది, సో దానికి సంబంధించినటువంటి డెసిషన్ మనమే తీసుకున్నాం. సో అడ్వైజెస్ తీసుకుంటే బాగుండేది, లేదు మన పర్సన్తో షేర్ చేసుకుని ఉంటే బాగుండేది, లేదు ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుని ఉంటే బాగుండేది, వాళ్ళ దగ్గర నుంచి కూడా మనకు ఒక మంచి అడ్వైజెస్ వచ్చేది, ఆ అడ్వైజ్ని కానీ మనం ఇంప్లిమెంట్ చేస్తుంటే సో ఖచ్చితంగా మనం సక్సెస్ అయ్యేవాళ్ళం అనేటువంటి ఒక ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఆ రోజు ఆలో ఆలోచన చేయకుండా ఉంటే బాగుండేది. సో ఆ రోజు ఆ వర్క్ మనం మన యొక్క ఓన్ డెసిషన్స్ మీద తీసుకున్నాం. సో అలా కాకుండా అందరితో మనం డిస్కస్ చేసి, ముఖ్యంగా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మన పర్సన్ కానీ, సో వాళ్ళతోటి డిస్కస్ చేసి ఆ డెసిషన్ తీసుకుని ఉంటే బాగుండేది అనేటువంటి ఒక ఆలోచన వస్తూ ఉంది. సో ఇక నుంచి సో ఖచ్చితంగా ఏ ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నా, ఎలాంటి మనం వర్క్ చేయాలనుకున్నా సరే మన యొక్క పర్సన్ని మనం ఖచ్చితంగా కన్సల్ట్ అవ్వాలి, ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోవాలి, మన పర్సన్ ఇచ్చేటువంటి అడ్వైజ్ ఏదైతే ఉందో సో ఆ అడ్వైజ్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేయాలి అనేటువంటి సో ఒక గొప్ప ఆలోచనకైతే అయితే రాబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా చేంజ్ అయితే రాబోతుంది. అలాంటి ఆలోచనతోటి సో ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది, సక్సెస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్తున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. సో మనం డెసిషన్స్ తీసుకున్నాం, వర్క్ చేస్తూ ఉన్నాం, ఇది సక్సెస్ అవుతుందా అవదా అనేటువంటి కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లో కూడా వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, మీ యొక్క పర్సన్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మీ యొక్క ముఖ్యంగా అడ్వైజెస్లో మీకు హెల్ప్ చేయబోతూ ఉన్నారు. సో వాళ్ళు చేసేటువంటి హెల్ప్ అనేది ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. సో మీరు ఆ థాట్స్ని ఆలోచనలు ఇంప్లిమెంట్ చేసినా చేయకపోయినా మీకు ఒక రిలాక్సేషన్ అనేది రాబోతూ ఉంది. సో హెల్ప్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, ముఖ్యంగా అడ్వైజెస్లో హెల్ప్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ అయితే రాబోతుంది. ఆ కాన్ఫిడెన్స్ తోటి మీరు ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా ఏదైతే కన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో, ముఖ్యంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉందండి. సో ఇప్పటి వరకు మీ యొక్క థాట్స్ని మాత్రమే ఇంప్లిమెంట్ చేసి ఉండొచ్చు, మీ యొక్క ఆలోచనల ప్రకారం మాత్రమే ముందుకెళ్ళి ఉండొచ్చు. సో అక్కడ చిన్న డిస్టర్బెన్సెస్ సో మీకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ పర్సన్ తోటి కానీ ఫ్రెండ్స్ తోటి కానీ సో మా అడ్వైజెస్ తీసుకొని ఉంటే బాగుండేది, సో మేము చెప్పేవాళ్ళం కదా ఎలా చేస్తే బాగుండేది అని చెప్పేసి జనరల్గా ఇది జరిగేటువంటి ఇన్సిడెంట్స్ అండి. సో ఏదైనా సరే మన ఓన్ ప్లా ప్లాన్ ప్రకారం మన ప్లాన్ ప్రకారం ముందుకెళ్తూ ఉంటాం. సో సక్సెస్ అయితే హ్యాపీ, సక్సెస్ అయితే ప్రాబ్లం లేదు. కొన్నిసార్లు ఏదైనా చిన్న అందులో ఫెయిల్యూర్ జరిగినా, లేదు ఆ వర్క్ ఏదైనా డిస్టర్బెన్స్ అయినా, సో వర్క్ కంప్లీట్ అవ్వకపోయినా సరే, సో కొంతవరకు మనకి మన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ లేదు ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ సో కొంత కాన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవ్వడానికి కానీ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి కానీ ఛాన్స్ అయితే ఉంటుంది. సో మేమంతా ఉన్నాం కదా, మా అడ్వైజెస్ కూడా ఇచ్చేవాళ్ళం కదా, సో మా అడ్వైస్ కూడా ఇంప్లిమెంట్ చేస్తే బాగుండేది సో అని చెప్పేసి అలా అలాంటి సిచ్యువేషన్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక డెసిషన్స్కి అయితే రాబోతూ ఉన్నారు. ఇక నుంచి ఎలాంటి వర్క్ చేసినా, ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నా, ఎలాంటి ముందుకెళ్ళాలనుకున్నా సరే, కెరియర్కి సంబంధించి, జాబ్కి సంబంధించి ఎలాంటిదైనా సరే ఖచ్చితంగా మనం మన ఫ్యామిలీ మెంబర్స్తో సో డిస్కస్ చేద్దాం, లేదు మన పర్సన్తో డిస్కస్ చేద్దాం. మన పర్సన్ ఇచ్చేటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో, లేదు ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం ఇంప్లిమెంట్ చేద్దాం. సో ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆలోచనల ప్రకారం ముందుకెళ్దాం, వాళ్ళ ఆలోచనలకు కూడా మనం ఇంపార్టెన్స్ ఇద్దాం. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు అనేటువంటి ఒక చేంజ్ అయితే రాబోతుందండి. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఆలోచనలకు కూడా మీరు ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా వాటి గురించి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ఇందాక మనం రీడ్ చేసినట్లుగా సో ఇప్పటివరకు మనమే మన ఆలోచనల ప్రకారమే మనం ముందుకెళ్ళాం. సో ఇక నుంచి మన పర్సన్ ఆలోచనల ప్రకారం కూడా ముందుకెళ్దాం. సో ఒకవేళ ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ అయినా వీళ్ళందరూ ఉంటారు. సో ఖచ్చితంగా వాళ్ళందరూ హెల్ప్ చేయడం అనేది సో జరుగుతుంది అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ అనేది కాన్ఫిడెన్స్ మనలో క్రియేట్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఆ కాన్ఫిడెన్స్ తోటి మనం ముందుకెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో థింక్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ అలానే యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్షిప్ అయితే ఎస్టాబ్లిష్ అవబోతూ ఉందండి. మీరు తీసుకునే డెసిషన్ ఏదైతే ఉందో, వచ్చేటువంటి చేంజ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క ఆలోచనలకు కూడా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆ పర్సన్ యొక్క ఆలోచనలతో ముందుకెళ్ళాలి. సో లేదు ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి, వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా పరిగణలోకి తీసుకోవాలనేటువంటి చేంజ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్షిప్ అయితే సో ఎస్టాబ్లిష్ అవబోతుంది. సో ఖచ్చితంగా మీ యొక్క మాటకి అందరూ కూడా గౌరవం, ముఖ్యంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ యొక్క పర్సన్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ మీ యొక్క మాటకు కూడా వాల్యూ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి వర్క్ టుగెదర్ అనేటువంటి దాంట్లో సో కలిసి వర్క్ చేద్దాం. మీ మీరు కానీ మీ పర్సన్ కానీ, లేదు మీరు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీరు కానీ ఫ్రెండ్స్ కానీ, లేదు ఎవరైనా సరే కలిసి వర్క్ చేద్దాం అనేటువంటి వర్క్ ఏదైతే టు వర్క్ టుగెదర్ అనేటువంటిది ఏదైతే ఉందో సో ఖచ్చితంగా సక్సెస్ అవటానికి, సో ఖచ్చితంగా మిమ్మల్ని ప్రాబ్లమ్స్లో నుంచి ముందు బయటికి తీసుకొని రావటానికి, సో ఒక తోడు నేనున్నాను అనేటువంటి తోడు ఏదైతే ఉందో, లేదు ఒక హ్యాండ్ ఏదైతే ఉందో నేనున్నాను అనేటువంటి ఒక హ్యాండ్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీకు ఒక హోప్ అనేది ఇవ్వబోతుంది. సో ఖచ్చితంగా మీ యొక్క డెసిషన్స్ ప్రకారమే వెళ్లకుండా సో వాళ్ళ డెసిషన్స్ని కూడా లేదు వాళ్ళ ఆలోచనలు కూడా కన్సిడర్ చేయడం వల్ల సో నేనున్నాను అనేటువంటి ఒక ఆలోచన అయితే సో ఖచ్చితంగా రాబోతుంది. ఆ కాన్ఫిడెన్స్ అనేది ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ మీద ఒక ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ అయితే రాబోతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, లేదు మీ పర్సన్కి కానీ, లేదు మీ ఫ్రెండ్స్కి కానీ ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ అయితే రాబోతుంది. వాళ్ళ యొక్క థాట్స్ని, వాళ్ళ యొక్క ఆలోచనల్ని సో కలిసి తీసుకొని వెళ్ళేటువంటి ఏదైతే ఉందో సో ఖచ్చితంగా సక్సెస్ అవబోతుంది. మిమ్మల్ని సక్సెస్ వైపుకి నడిపించడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో చెప్తూ ఉందండి. అలానే సో ఖచ్చితంగా ఫైనాన్షియల్గా ముఖ్యంగా ఫైనాన్షియల్ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో సో లాంగ్ టర్మ్ సక్సెస్ గురించి మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా మీ యొక్క థాట్స్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, చేంజ్ అవబోతున్నారు. సో మీ ఓన్ డెసిషన్స్ కాకుండా ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి డెసిషన్స్ రావాలి అని కోరుకుంటున్నారు. వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో చూడాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ ఆలోచనల ప్రకారం కూడా వాటిని కూడా కన్సిడర్ చేయాలి అని చెప్పేసి అనేటువంటి చేంజ్ అయితే ఖచ్చితంగా రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుంది. అండ్ ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయాల్లో, సో ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో, సో వీటన్నిటిలో కూడా మీరు డెసిషన్స్ ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళందరూ కూడా హెల్ప్ చేయబోతున్నారు. వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ముందుకు రాబోతున్నారు. సో ఖచ్చితంగా లాంగ్ టర్మ్ సక్సెస్ సో ఖచ్చితంగా రాబోతూ ఉంది. వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ అనేది ముఖ్యంగా ఉండబోతుంది. మీ యొక్క పర్సన్ యొక్క కాంట్రిబ్యూషన్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క కాంట్రిబ్యూషన్ కానీ, లేదంటే మీ ఫ్రెండ్స్ యొక్క కాంట్రిబ్యూషన్ కానీ సో ఖచ్చితంగా ఉండబోతుంది. సక్సెస్ వైపుకు మిమ్మల్ని నడిపించబోతోంది. సో ఇందులో ముఖ్యంగా ఏదైతే ఫైనాన్షియల్ డెసిషన్స్ ఉన్నాయో, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటిల్లో ముఖ్యంగా వాళ్ళ యొక్క ఆలోచనలు కోరుకుంటూ ఉన్నారు. మీ యొక్క ఓన్ డెసిషన్స్తో పాటు వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా కన్సిడర్ చేయాలి, వాళ్ళ యొక్క సలహాలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీ పర్సన్ అవ్వచ్చు, లేదు ఆ సెక్టార్లో ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు ఎందులో అయినా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఆ సెక్టార్లో ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వాళ్ళ అడ్వైజెస్ కూడా కన్సిడర్ చేయొచ్చు, వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు కూడా తీసుకోవచ్చు. సో వీటన్నిటిని కూడా మనం కన్సిడర్ చేసుకుంటూ మన యొక్క ఓన్ డెసిషన్సే కాకుండా ఆ డెసిషన్స్ని కూడా మనం వాళ్ళ ఆలోచనలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. వాళ్ళు ఎలాంటి ఆలోచనలు ఇస్తారో సో ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనలు కూడా కొంతవరకు సక్సెస్ అవ్వచ్చు అనేటువంటి మీలో వచ్చేటువంటి ఆ చేంజ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనలకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి. సో ఖచ్చితంగా కన్సిడర్ చేయండి. మీరు ఇంప్లిమెంట్ చేసినా చేయకపోయినా మీ ఓన్ డెసిషన్స్ ప్రకారం వెళ్ళినా యూనివర్స్ చెప్తూ ఉంది, వాళ్ళ అడ్వైజెస్ కూడా తీసుకోండి, వాళ్ళ ఆలోచనలు కూడా ఏమున్నాయో కన్సిడర్ చేయండి, వాటిని కూడా ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో ఒక మంచి అడ్వైజెస్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తుంది ముఖ్యంగా మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ కానీ, పెరుగుతున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానీ, సో ఖచ్చితంగా మీరు మీ యొక్క అవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో అవి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ముఖ్యంగా మీ పర్సన్ తోటి కానీ, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ, ఫ్రెండ్స్ తోటి కానీ ఆ విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక హోప్ అనేది సో ఖచ్చితంగా కోరుకుంటున్నారు. మీరు ఏ విధంగా అయితే హోప్ కోరుకుంటున్నారో సో మీ నుంచి వాళ్ళు కూడా అలాంటి హోపే కోరుకుంటున్నారు. అదే కాదు ముఖ్యంగా ఆలోచనల యొక్క ఎక్స్చేంజ్ కూడా, థాట్స్ ఎక్స్చేంజ్ కూడా కోరుకుంటూ ఉన్నారు. సో మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాళ్ళతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. ఈ కొలాబరేషన్ ఏదైతే ఉందో, ఈ మంచి రిలేషన్షిప్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఇవి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అంతేకాదు మీరు చేస్తున్నటువంటి ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో, బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, మీరు మోస్తూ ఉన్నటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అందులో ఖచ్చితంగా మీ పర్సన్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ యొక్క హెల్ప్ కూడా ఉండబోతోంది. వాళ్ళు కూడా మీకు అడ్వైజెస్లోనే కాదు, వాళ్ళ ఆలోచనల్లోనే కాదు, సో ఖచ్చితంగా మీరు చేసే వర్క్లో కూడా వాళ్ళ యొక్క హెల్ప్ అనేది ఖచ్చితంగా ఉండబోతోంది అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, మీరు ఏదైతే వర్క్ ఫ్యూచర్ గురించి ఫైనాన్షియల్గా ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా అన్నిట్లో కూడా ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది, చేంజ్ అయితే రాబోతూ ఉంది. మీ ఆలోచనలతో పాటు మీ పర్సన్ యొక్క ఆలోచనలు కూడా సో ఖచ్చితంగా ఇంకా మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి, ముఖ్యంగా కెరియర్లో సో సక్సెస్ అవటానికి, సో సక్సెస్ వైపు నడిపించడానికి సో ఖచ్చితంగా ఆ ఆలోచనలన్నీ కూడా మీకు సహాయపడతాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. సక్సెస్ వైపు ప్రయాణం చేస్తూ ఉన్నారు. సో ఈ సక్సెస్ వైపు మీరు చేసేటువంటి ప్రయాణంలో సో హండ్రెడ్ పర్సెంట్ కూడా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ కానివ్వచ్చు, వాళ్ళ యొక్క ఆలోచనలు కానివ్వచ్చు, మీ ఫ్రెండ్స్ యొక్క ఆలోచనలు కానివ్వచ్చు, వాళ్ళ యొక్క హెల్ప్ కానివ్వచ్చు, లేదు మీ పర్సన్ యొక్క హెల్ప్ కానివ్వచ్చు, వాళ్ళ ఆలోచనలు కానివ్వచ్చు, ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు సహాయపడటానికి, మిమ్మల్ని సక్సెస్ వైపు నడిపించడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో చాలా కరేజ్గా, చాలా ధైర్యంతో మీరు వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా చాలా ధైర్యంతో వేస్తూ ఉన్నారండి. ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన, లేదంటే ఒక కెరియర్లో గోల్స్ సెట్ చేసుకున్న, సో ఇవన్నీ కూడా చాలా ధైర్యంతో మీరు ముందుకెళ్తూ ఉన్నారు. బట్ ఎక్కడో చిన్న భయం ఉంది, అంటే నేను నేను తీసుకునేటువంటి డెసిషన్స్ కరెక్టా కాదా, సో ఈ డెసిషన్స్ అనేవి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఇవి సక్సెస్ అవుతాయా అవ్వా, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్లో మనం సక్సెస్ అవుతామా అవ్వా, ఈ ఏదైతే ఉందో ఈ ఈ ఈ థాట్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మీ యొక్క పర్సన్ దగ్గర నుంచి వచ్చేటువంటి ఆలోచనలు మీకు ఇంకా కాన్ఫిడెన్స్ని పెంచడానికి, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి వచ్చేటువంటి ఆలోచనలు, మీరు తీసుకునేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మీ పర్సన్ దగ్గర నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ మీరు తీసుకునేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇంకా మిమ్మల్ని కాన్ఫిడెన్స్ తోటి, ఇంకా మీలో will power పెంచడానికి, ఇంకా మిమ్మల్ని సక్సెస్ వైపు నడిపించడానికి సో ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తుందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు లాంగ్ రీడ్ వచ్చేసి మీ రిలేషన్షిప్లో మీ ఆలోచనలకే ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు అందరి దగ్గర నుంచి కూడా, సో ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి వాళ్ళ యొక్క థాట్స్ను కూడా, వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా కన్సిడర్ చేసి ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా సక్సెస్ వైపు పయనిస్తారు అని చెప్పేసి, సో ఖచ్చితంగా మీకు ఒక హోప్ ఉంటుంది, ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఒక చక్కటి మెసేజ్ అయితే మనకి ఇస్తూ ఉందండి. సో ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. సో మీ యొక్క సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఛానల్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. లాంగ్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి, లాంగ్ రీడ్స్ వాచ్ చేయండి. సో ఫ్రెండ్స్, మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి, ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి మా ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ యొక్క సపోర్ట్ కూడా మా ఛానల్ మీద ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.